పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు దండోరా ఎమ్మార్పీఎస్ లక్ష్మణ్ తరపున మరియు ప్రజా సంఘాల తరపున నా యొక్క జైభీములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు గౌరవ శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర రెడ్డి గారు mahanandi క్షేత్రానికి దర్శించడం జరిగింది ఫ్యామిలీతో. అదేవిధంగా ఫ్యామిలీతో దర్శించడంతో పాటు కార్యకర్తలతో అందరితో మాట్లాడి గెలిచినందుకు ధన్యవాదాలు తెలియజేసి వెళ్ళడం జరిగింది. కానీ ఈ mahanandi క్షేత్రంలో ప్రజా సంఘాలం అందరం కలిసి మేము మాట్లాడే విధానం ఒకటే. గత నెల రోజుల నుండి, అంటే దరిదాపు 6 నెలల నుంచి జరుగుతున్న వ్యవహారమే చిరుత గురించి. కాకపోతే ఈ మధ్య కాలంలో ఒక నెల నుంచి చిరుత గోశాల వైపు అయితేనేమి, అన్నదాన సత్రం వైపు అయితేనేమి, దేవస్థానము చుట్టూ అయితేనేమి బహిర్గంగా తిరుగుతుంది. ఆ విషయాన్ని మా సమన్వయకర్త బన్నూరు రామలింగారెడ్డి గారు అయితేనేమి, మా ఎంపీపీ కుమారి యశస్విని గారు అయితేనేమి ఆ విషయాన్ని ఫారెస్ట్ వారికి తెలియజేయడం కూడా జరిగింది. కాకపోతే ఈరోజు మేము ప్రజా సంఘాల తరపున మాట్లాడేది ఒకటే. తెలుగుదేశం పార్టీ తరపున వారు మీకు మెమరాండం ఇచ్చినారు. దరిదాపు వారు ఇచ్చి కూడా 10 రోజులు అవుతుంది. అయినా కూడా ఈ మధ్యకాలంలో మళ్ళీ దేవస్థానం చుట్టే ఆ చిరుత తిరుగుతుంది. 10 రోజుల వ్యవధిలో ఒక ఉప సర్పంచు మహిళను కట్టెలకు వెళితే పచ్చర్ల గ్రామంలో ఆమెను చంపి తినడం జరిగింది. ఒకసారి ఫారెస్ట్ అధికారులు గమనించండి. మీరు mahanandiలో మీరు మాట్లాడిన మాటలు ఎట్లున్నాయంటే, ప్రజలతో మేము కూడా ఈరోజు మాట్లాడినాము. మా రాజన్న గారు ఇక్కడ దర్శనం చేసుకొని పోయిన తర్వాత మేము కూడా ప్రజలతో ఇట్లా చిరుత వస్తుంది, దాని మీద మీరు ఏదన్నా మాట్లాడండి అని చెప్పి మాట్లాడినప్పుడు ప్రజా సంఘాలు అందరం కలిసి వారితో ముచ్చటించడం కూడా జరిగింది. ఏం జరుగుతుందమ్మా అంటే ఫారెస్ట్ వారు మనుషులనైతే mahanandiలో ఉన్న చిరుత తినలేదు కదా, మీ జోలికి రాలేదు కదా అనే నిర్లక్ష్యమైన మాట మాట్లాడుతున్నారు. గమనించండి, దరిదాపు ఒక 12-13 ఏళ్ళ అప్పుడు ఫారెస్టులో ఏం జరిగిందో, ఒక ఫారెస్ట్ ఆఫీసర్నే చంపి తినేసినటువంటి ఘనత mahanandiలో ఉంది. మరి మీరు ఈరోజు ప్రజలను ఎవరు తినలేదు కదా అని మాట్లాడుతున్నారు. అది కాదు మీరు మాట్లాడాల్సింది. ప్రజల కోసము ఫారెస్ట్ పరంగా ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచన చేయాలండి ఫారెస్ట్ గారు.
మీరు ఎందుకు ఆ విధంగా నిర్లక్ష్యమైన మాటలు మాట్లాడుతున్నారు? ఈరోజు మీరు మాట్లాడే మాటలు ఏమున్నాయంటే కుక్కలు ఉన్నాయి, పందులు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి. అంటే mahanandi అనేది ఒకప్పుడు పుణ్యక్షేత్రం ఒక్కటే ఉండేది. ఈరోజు ప్రజలంతా మమేకమై దాదాపు 5,000 మంది జనాభా వచ్చినారు, 3,000 ఓట్లు వచ్చినాయి. మరి వారందరికీ కావలసినటివి పశువులు ఉండవా? ఇవన్నీ ఎందుకు ఉండవండి? మీరు మాట్లాడే మాటలు, మీరు చేయాల్సిన పని అంతా మీ అటవీ శాఖలో ఏదైనా ఉందంటే మీకు కావాల్సినంత వరకు కంచె మీరేయాల. దేవస్థానం వేస్తుందా? దేవస్థానము వేయడానికి ఎట్లా ఉంటుందండి? ఏ దేవస్థానం భూమి ఎంత?